INB news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం సంపత్ నగర్లో ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. Rajanagaram MLA Battula Balaramakrishna, DCCB chairman Tummala Babu, RUDA chairman Bottu Venkataramana Chowdary, Janasena Rajahmundry అధ్యక్షుడు వై శ్రీను మంత్రి నాదెండ్లకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సంపత్ నగరంలో ధాన్యం రాసులు పరిశీలించి రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు తీరును మంత్రి ఆరా తీశారు. రైతులతో మాట్లాడి ధాన్యం కొనుగోలు, అమ్మిన ధాన్యానికి డబ్బులు జమ అవుతున్న పరిస్థితులను, సమస్యలను ఏమైనా ఉన్నాయా అని రైతులు స్వయంగా మంత్రిని అడిగి తెలుసుకున్నారు. మంత్రి నాదెండ్ల మీడియాతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు చేసి 4 గంటల్లో రైతు ఖాతాల్లో డబ్బు జమ అవుతుందని అన్నారు. ధాన్యం కొనుగోలు చేస్తున్న తీరును జేసీ మేఘా స్వరూప్, ఆర్డీఓ నాయక్ తెలిపారని మంత్రి అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో రైతులు పండించిన పంట అంతా ప్రభుత్వం ద్వారానే మేం కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణులు అన్నారు. ఇక నియోజకవర్గంలో 1,25,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే విధంగా లక్ష్యం పెట్టుకున్నట్లు వారన్నారు. ప్రతి గింజ, ప్రతి బస్తా కొనుగోలు చేస్తామని, రైతుల ఆవేదన చెందొద్దని మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు భరోసా కల్పించారు.
ఎలకుందని ఇప్పుడు చెప్తారా? ఏముంది ఎలకుందని ఇప్పుడు చెప్పడం ఏంటి?
నేను చేతుకుండేసరికి నువ్వు మళ్ళీ పెట్టావు.
అక్కడ కూడా అట్లానే ఉంది.
ఫోన్ వెళ్తున్నా దగ్గర నుంచి
మీరందరూ కరెక్టే అమ్మా, అది ఏముందమ్మా, డబ్బా పెట్టించండి, తొందరగా తొందరగా పెట్టించండి అమ్మా. అన్నీ కొట్టేస్తున్నట్లయితే
ప్లీజ్
అని నువ్వు కంగారు పెడుతున్నావు ఆయన.
సార్, కొంచెం వెనక్కి సార్, ప్లీజ్ సార్. అది ఇది పర్సనల్.
కొంచెం జస్ట్
అన్న, కొంచెం ఇలా బ్యాక్ జరగండి, మీడియా కవర్ చేసుకుంటారు.
ఏం చేస్తున్నావు? ఇంకా ఏం చెప్పినా ఇంకెంత కొంచెం
కొంచెం ఇలా బ్యాక్ జరగండి,
ఎంత పెడుతున్నావు?
సీరియస్ అయిపోయి
కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం వైడ్ అవ్వండి అన్న, కొంచెం వైడ్ అవ్వండి.
కొద్దిగా వైడ్ తీసుకుంటే మీడియా కవర్ అవ్వట్లేదు, కొద్దిగా వైడ్ తీసుకోండి.
మీడియాకి ఆప్షన్
మీడియా కోసం మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, మీద పడబాకని వాళ్ళు తీసుకుంటారు.
వెనక్కి కొంచెం ఇలా రండి అన్న, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం కొంచెం వెనక్కి జరగండి, అది తీసుకోండి, కొంచెం వెనక్కి జరగండి.
కింద పెట్టుకోండి, కింద పెట్టుకోండి.
రైట్.
మీరందరూ ఇటు వచ్చారు.
ఈజీగా ఉంటుంది మీకు.
కొద్దిగా వెనక్కి,
పర్లేదు, మేము జారిస్తాం.
వెనక్కి రండి అబ్బా.
కొద్దిగా వైట్ తీసుకోండి, కొద్దిగా సైడ్ తీసుకోండి, వైట్ తీసుకోండి.
మరి అన్న వెనక్కి రండి, వెనక్కి రండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇలా వెళ్ళిపోండి.
గ్రేడ్ వర్క్ అంతా మీరు చేయాలి. మీరు చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి కరెక్ట్ డిసిషన్ జేసీ గారు తీసుకుంటారు. మీరే కదలకుండా ఉంటే అది కరెక్ట్ కాదమ్మా. Treat this as an opportunity, not a job. ఓకేనా? ఇంతమందికి మనం ఆదుకోగలుగుతున్నాం, ఈ విధంగా ధైర్యంగా మనం డబ్బులు ఇవ్వగలుగుతున్నాం, గోతాలు ఇవ్వగలుగుతున్నాం, ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతున్నాం. వ్యవస్థని గౌరవించే విధంగా మీరు పనిచేయండి. Don't forget that, that is the basic thing. ఖచ్చితంగా మీరు ఎవ్రీ డే 6 o'clock నుంచి మీరు మానిటర్ చేసుకుని మళ్ళీ రిపోర్ట్ అప్డేట్ చేసుకుని ఒకసారి మళ్ళీ మీరు జేసీ గారికి చెప్పి ఎక్కడున్నా మనకి సమయపరిచి నెక్స్ట్ డే మళ్ళీ ఫీల్డ్ ఎక్కడికి వెళ్దామని మీరు ప్లాన్ చేసుకుని ఒక్కొక్క డైరెక్షన్ వెళ్ళండి మీరు. అమ్మా పీడిఎస్ వదిలేయండి ఓ వారం 10 రోజులు, ఏం కాదు. ఓకేనా? 1 వీక్ 10 డేస్ అది ఆటోమేటిక్గా జరుగుతాయి. ఈలోపు మనం ఈ వర్షాలు వచ్చే లోపు మ్యాక్సిమం సపోర్ట్ రైతులకు ఇవ్వడం అనేది మీరు చూసుకోండి. అది ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా చేయాలి. జనరేట్ అవ్వలేదు, పంపించారు చూడండి ఒకసారి. ఎందుకంటే స్టేట్ లెవెలే నాకు ఓన్లీ 2000 వచ్చింది. నీ ఒక్కరిదే 950 ఏసీకే జనరేట్ అయిందా? ఏసీకే జనరేట్ అవ్వాలిగా, లేకపోతే ఎట్లా వస్తుంది అకౌంట్లోకి? పర్లేదు, వెంటబడండి, వెంటబడండి. వాళ్ళ సాయంత్రానికల్లా మీరు 1000 చేయండి, 1000 చేయండి. ఎట్లా ఫాలో చేసుకోండి మీరు. అక్కడే బాగా వీక్గా ఉన్నాం మనం, అది చేయాలి. బయటకు వచ్చేనా? మీరు అట్లా ప్రతి బస్తాకు వస్తారా మీరు?
అన్న దెబ్బ వేసుకో, దెబ్బ వేసుకో,
ఉన్నా కదా, టెన్షన్ పెట్టమాకండి. పెట్టావు ప్రశాంత్ చూసుకో ఒకసారి ప్రెషర్. ఓకేనా?
కెమెరా
ఇద్దరు రైతులకి మీరు ఇచ్చేసేయండి. ఎమ్మెల్యే గారు కవర్ చేయండి.
ఏడి గారు.
విధంగా డ్రోన్లు తీసుకొచ్చాం, కొత్త టెక్నాలజీ తీసుకొచ్చాం, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చాం, ఉద్యాన పంటల్ని మనం ప్రోత్సహిస్తున్నాం. ఎవరైతే రైతులు పామాయిల్ వేసుకుంటారో వాళ్ళకి పూర్తి స్థాయిలో సబ్సిడీ ఇస్తున్నాం. కాలువల ఆధునీకరణ చేసాం. ఎప్పుడైనా గతంలో కనీసం 30 మన తూర్పుగోదావరి జిల్లాలో నిన్న సాయంత్రం రివ్యూ చేశాను నేను. గత సంవత్సరంతో పోల్చుకుంటే 200% అదనంగా ఆల్రెడీ మనం ధాన్యం సేకరించాం. 200%, కరెక్ట్గా చెప్పాలంటే 212% ధాన్యం గత సంవత్సరంతో పోల్చుకుంటే అదనంగా మేము ఆల్రెడీ సేకరించాం.
ఎలా లేపేస్తున్నా? పైకి లేపేస్తున్నారు, ఇంకా పైకి లేపేస్తున్నారు.
త్వరగానే ఎదరికి వెళ్ళిపోతున్నాడు మళ్ళీ మనోడు పైకి వెళ్ళిపోతున్నాడు.
కూటమి ప్రభుత్వం అద్భుతంగా రైతులకు పెద్దపీట వేస్తూ మనకి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. ధాన్యం కొనుగోలు అంటేనే భయపడేవాళ్ళు. ధాన్యం అంతా తయారు చేసుకుని సిద్ధం చేసుకుని కళ్ళల్లో పెట్టుకుంటే కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు. ఏమన్నా అంటే మాత్రం కంప్యూటర్లో హ్యాంగ్ అయిపోతున్నాయి అని చెప్పేవారు. కనీసం గోతాల కోసం కూడా ఆ రోజు రోడ్డు ఎక్కి ధర్నాలు చేసినా సరే ఆ ప్రభుత్వం గోతాలు ఇవ్వలేదు మనకి. గోతాలు ఇవ్వడం కూడా చిరిగిపోయిన గోతాలు ఇస్తే రైస్ మిల్లుకి వెళ్ళే లోపల ధాన్యం కారిపోయి కూడా మనకి షార్టేజ్ వచ్చేది. అదొక్కడే కాకుండా చూస్తే ఎక్కడో 40, 60, 70 కిలోమీటర్లు ఉన్నటువంటి రైస్ మిల్లుకి ట్యాక్స్ చేసి ఇచ్చేవారు. అప్పుడు దారి ఛార్జీల రూపంలో కూడా మన దగ్గర నుంచి డబ్బులు తీసేసుకునే పరిస్థితి ఉంది. ఎన్ని ధర్నాలు చేసామో మీ అందరికీ తెలుసు, ఎంత ఇబ్బంది పడ్డామో మీ అందరికీ తెలుసు. అదొక్కడే కాకుండా కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా 6 నుంచి 9 నెలలు సంవత్సరం కాలం పాటు కూడా ధాన్యానికి ఆ రోజు డబ్బులు లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, ధాన్యం కొనాలి అని అంటే ఒక్క రోజున మీకు రెడీగా ఉందంటే ధాన్యం ఇమీడియట్ గా కొనేసుకుని మీకు 24 గంటల డబ్బులు వేసాం. ఆ రోజు చెప్పాం మనం 48 గంటల లోపల రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా కేవలం 24 గంటల్లోనే ప్రతి గింజ కూడా కొనుగోలు చేసి ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా రైతు ఖాతాల్లో వేసినటువంటి ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా చూస్తే రైతులకు రెండు పంటలకు కూడా పుష్కలంగా నీరిచ్చాం. గతంలో చూస్తే నాయకుల చుట్టూరు కాళ్ళు అరిగేటట్టు తిరిగితేనే కానీ నీరిచ్చేవారు కాదు. ఎత్తుపోతల పథకాల ద్వారా సక్రమంగా సాగునీరు రెండు పంటలకు ఇచ్చాం. రెండు పంటల ధాన్యం కూడా సక్రమంగా కొనుగోలు చేశాం. సకాలంలో డబ్బులు ఇచ్చాం. 24 గంటల్లో డబ్బులు ఇవ్వడమే కాకుండా ఎక్కడైనా టార్గెట్ షార్టేజ్ వచ్చిందని ఒక్క కార్యకర్త, ఒక రైతు సోదరుడు ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ అయ్యి సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి టార్గెట్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మనం ఒక్క గింజ కూడా రైతు దగ్గర మిగిలిపోయిందనే భావం లేకుండా ప్రతి గింజ కూడా కొనుగోలు చేసాం ఎప్పటి వరకు. అదే విధంగా చూస్తే ఒక్క వ్యక్తి కూడా నాకు డబ్బులు పడలేదు అనే విషయాన్ని ఎక్కడ ప్రస్తావన రాకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇన్ టైంలో డబ్బులు వేసింది ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను నేను.
కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియ. వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతోమంది ఆదర్శవంతమైన రైతులు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా 24 గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 4-5 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి 1,80,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. 89,000 మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. దాదాపు 430 కోట్ల రూపాయలు వాళ్ళ ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. గోను సంచుల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతుకి ఎక్కడ కూడా తేమ శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత 3 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోంది అంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం. సో మన ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా 1,25,000 మెట్రిక్ టన్నులు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి గింజ ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరినీ కూడా కోరాను. ఆ విధంగానే మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కన్నా జనరల్గా సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి. కానీ కొన్ని ప్రాంతాల్లో ముందుగానే కోతలు మొదలైనాయి కాబట్టి మా అంచనాల ప్రకారంగా డిసెంబర్ 31వ తారీఖు కల్లా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తాం.